నమస్తే సార్.
నమస్తే.
నా పేరు అర్జున్ అండి. AB7 news channel నుంచి వచ్చాము.
నా పేరు కంచర్ల శేఖర్ అండి. మాది కడలి గ్రామం, రాజోలు నియోజకవర్గం. నేను వైఎస్ఆర్ పార్టీలో గత 2013 నుంచి వర్క్ చేస్తున్నాం. నాకు ఇటీవల రాష్ట్ర వాణిజ్య విభాగం జనరల్ సెక్రటరీగా పార్టీ నుంచి అవకాశం వచ్చింది. అలాగే నాకు రాపాక వరప్రసాదరావు గారితో 2008 నుంచి కూడా నాకు ఆయనతోటి పరిచయం ఉంది. ఆయన ఫస్ట్ టైం 2009లో ఎలక్షన్లో కంటెస్ట్ చేసినప్పుడు మా గ్రామాలు అంతకుముందు నగరం నియోజకవర్గంలో ఉండేవి. తర్వాత రాజోలు నియోజకవర్గంలో కలిపాక ఆయనతోటి మాకు పరిచయం కానీ ఇది కానీ స్టార్ట్ అయింది. యాక్చువల్గా ప్రజల్లో ఎక్కువగా ఉండి ప్రజలతో మమేకమయ్యే నాయకుడైన, అలాగే చింతలమూరు సర్పంచ్ గాను 4 పర్యాయాలు, అలాగే ఇక్కడ రాజోలు నియోజకవర్గంలో ఇప్పుడు 2 పర్యాయాలు ఆయన MLA గాను, చింతలమూరు సర్పంచ్ గాను వివిధ హోదాల్లో ఆయన ప్రజలకి సేవ చేసి ఉన్నారు. నెక్స్ట్ ఆయన ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రతి ఒక్క సమస్యని తక్షణం పరిష్కరించే విధానం నాకు ఆయనలో బాగా నచ్చుతుంది. అలాగే ఆయన డేరింగ్ అండ్ డాషింగ్ డైనమిక్గా ఉండే విధానం కూడా మాకు అత్యంత ఇష్టం ఆయన అంటేను. ఆయనతోటి అనుబంధం అంటే మా ఇంట్లో ఒక ఫ్యామిలీ మెంబర్గా ఆయన్ని కుటుంబ సభ్యుడిగానే మేము పరిగణిస్తాము. ఎందుకంటే ఆయన అంటే ఎందుకు ఇష్టం అంటే నాకు జనరల్గా అయితే డేరింగ్ డాషింగ్గా ఉండే నాయకులు అంటే నాయకులు కానీ వ్యక్తులు కానీ అంటే ఇష్టం. అందులో ఫస్ట్ మా నాన్నగారు చాలా డేరింగ్ డాషింగ్గా ఉండేవారు. రాజశేఖర రెడ్డి గారు కానీ, జగన్మోహన్ రెడ్డి గారు కానీ, అలాగే వరప్రసాదరావు గారు కానీ చాలా డేరింగ్ డాషింగ్గా ఉండి తక్షణ సమస్యలను పరిష్కరించే వ్యక్తిత్వం గల ఆయన అంటే నాకు చాలా ఇష్టం. అందుకు 2008 నుంచి కూడా ఆయనతోనే మా ప్రయాణం రాజకీయంగా సాగుతూ ఉంది. ప్రస్తుతం రాజోలు నియోజకవర్గంలో వైఎస్ఆర్ పార్టీ తరఫున రాపాక వరప్రసాద్ గారు నాయకత్వం వహిస్తూ ఉన్నారు. ఆయనకి ప్రజల్లో ఉన్న గుర్తింపు కానీ, ప్రతి వర్గం నుంచి ఉన్న సపోర్ట్ కానీ, అన్ని కులాలని కలుపుకునే విధానం కానీ ఆయన యొక్క ప్రధాన లక్ష్యం, ఉద్దేశం. ఆయన కలుపుకునే తీరు కూడా అందరినీ సాటిస్ఫై చేస్తుంది. సాటిస్ఫై చేసి ఆయనకి అభిమానులుగా మార్చుకుంటుంది. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన బాధ్యతని రాపాక వరప్రసాదరావు గారు మొన్న గడప గడపకిలో రాజోలు నియోజకవర్గంలో ఉన్న ప్రతి గడపని టచ్ చేసిన ఘనత శ్రీ రాపాక వరప్రసాదరావు గారిది. అలాగే ఎలా అంటే మేము ఆయన వెంట తిరుగుతుంటే ఒక ఇల్లు ఎక్కడో 1 కిలోమీటర్ దూరంలో ఉన్న ఆ ఇంటిని కూడా వెళ్ళి స్కూటర్ మీద కానీ నడుచుకుంటూ వెళ్ళి కానీ ఆయన ఆ గడపను కూడా వదలకూడదు, మనం ఎట్టి పరిస్థితుల్లోనూ మనకు అప్పచెప్పిన బాధ్యతను మనం 100% జగన్మోహన్ రెడ్డి గారు అప్పచెప్పిన బాధ్యతను 100% మనం నెరవేర్చాలని చెప్పి అంత కసి పట్టుదలగా చేసిన గడప గడప కార్యక్రమం సామాన్య విషయం కాదు. ఆయన అందుకే ప్రజల్లో మనసుల్లో నిలిచిపోయే వ్యక్తి. ప్రతి కమ్యూనిటీలోనూ ఆయనకు అభిమానులు ఉన్నారు, అలాగా కసిగా వర్క్ చేసే కేడర్ ఉన్నారు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి సంక్షేమ కార్యక్రమం, అభివృద్ధి కార్యక్రమం అలాన్ని ప్రజల్లో గూడు కట్టుకుని ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారి బలం, రాపాక పట్టుదల, జగన్మోహన్ రెడ్డి గారి పట్టుదల కలిపి ఈసారి రాజోలు నియోజకవర్గంలో అత్యంత మంచి మెజారిటీతో రాపాక వరప్రసాద్ గారు గెలవడం ఖాయం. 2024లో జరిగే ఆంధ్ర రాష్ట్ర ఎన్నికల్లో రాజోలు నియోజకవర్గం నుంచి శ్రీ రాపాక వరప్రసాదరావు గారికి జగన్మోహన్ రెడ్డి గారు మరొకసారి పోటీ చేసే అవకాశం ఇచ్చారు. ఈ అవకాశాన్ని రాపాక వరప్రసాదరావు గారు 100కు 100% సద్వినియోగం చేసుకుని విజయం చాలా సులభంగా ఆయనకి దక్కుతుంది. అంటే సులభంగా అంటే ఇప్పటికే కష్టపడి ఉన్నారు ఆయన, ప్రతి గడప తొక్కున్నారు, ప్రతి పథకాన్ని ప్రజలకి చేరువుగా తీసుకెళ్లారు. జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే సంక్షేమ పథకాలు, అభివృద్ధి పథకాలు పెట్టారో అవన్నిటిని కూడా ప్రజలకు దగ్గరగా తీసుకెళ్ళిన వ్యక్తి రాపాక వరప్రసాదరావు గారు. అందుకు ఆయన విజయం సులభం అని చెప్తున్నాం. దీనికి రాష్ట్ర వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి గారు అభివృద్ధి సంక్షేమ పథకాలతో ఎలా దూసుకుపోతున్నారో అలాగే మన రాజోలు నియోజకవర్గంలో కూడా మరొకసారి విజయకేతనం ఎగరవేసి ఇక్కడ రాపాక వరప్రసాదరావు గారిని, అక్కడ జగన్మోహన్ రెడ్డి గారిని మంచి మెజారిటీతో గెలిపించుకుంటామని రాజోలు నియోజకవర్గ ఒక నాయకుడిగా, కార్యకర్తగా కోరుకుంటున్నాం. నెక్స్ట్ అలాగే మొత్తం 2019లో అయితే ఎలా అయితే ప్రభంజనం కొనసాగిందో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభంజనం మరొకసారి ప్రభంజనం సృష్టించి మళ్ళీ ముఖ్యమంత్రి కావాలని మేము కార్యకర్తలుగా, నాయకులుగా బలంగా కోరుకుంటున్నాం.